అందరికీ నమస్కారం. నాగర్ కర్నూల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులకు మరియు ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులకు నా నమస్కారం. నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిని. మిత్రులారా, ఎంఆర్పిఎస్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏబిసిడి వర్గీకరణ జరిగితే ఎస్సీ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని ఈ ఉద్యమాన్ని నెత్తిన వేసుకొని తన కుటుంబాన్ని, తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. అలాంటి వ్యక్తి ఏబిసిడి వర్గీకరణ కోసం గతంలో కొన్ని రాజకీయ పార్టీలకు ఏబిసిడి వర్గీకరణ జరిగితే మంచిగుంటుందని చెప్పేసి కొన్ని రాజకీయ పార్టీలకు తను మద్దతు ఇవ్వడం జరిగింది. అలా మద్దతు ఇచ్చిన వేళలా ఆ పార్టీలు మోసం చేయడంతో ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఉపకులాల మీద తను నమ్మకం ఉంచి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఏబిసిడి వర్గీకరణ అయితే నా మాదిగ సామాజిక వర్గానికి మంచి జరుగుతుందని తను భావించి ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాంటి వ్యక్తి మద్దతు ఇచ్చినప్పుడు ఎంఆర్పిఎస్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కొందరు గ్రామాలలో, మండలాలలో, జిల్లాలలో, రాష్ట్ర స్థాయిలలో ఎంఆర్పిఎస్ ద్వారా లీడర్లు ఎదిగినటువంటి వ్యక్తులు ఇలా మనం చూస్తున్నాం. కొన్ని రాజకీయ పార్టీలలో ఉన్నారు. ఒక జాతి కోసం తన ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఉండ వెంట ఉండకుండా ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తులకు పనిచేస్తున్నటువంటి మనం ఈరోజు చూస్తున్నాం. కావున మేమేమంటున్నా అంటే, నేను ఒక మాదిగ బిడ్డగా నా ఆవేదన వ్యక్తం చేస్తున్నా. ఏబిసిడి వర్గీకరణ అయితే తరతరాలకు మన భవిష్యత్తును అందించిన వాళ్ళం అవుతాం. మీరు గ్రామాలలో మాదిగని చెప్పుకొని రోజులలో మందకృష్ణ మాదిగ వచ్చిన తర్వాత మీరు గ్రామ లీడర్లుగా, మండల లీడర్లుగా, జిల్లా లీడర్లుగా, రాష్ట్ర లీడర్లుగా ఎదిగినారు. కానీ ఇవాళ అన్న వెంట ఉండి వెన్నుపోటు పొడచడం చాలా బాధాకరమైన విషయం. మిత్రులారా, మీరందరూ ఒకటి గమనించాలి. మీకు ఒక తమ్మునిగా నేను చెప్తున్నా, ఒక తమ్మునిగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిగా మీకు విన్నపించేది ఒకటే, ఆయనకు మద్దతుగా నిలబడండి. ఏబిసిడి వర్గీకరణ అయితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటూ, గత నలభై సంవత్సరాలు మనం వెనక్కి పోతే గ్రామాలలో మాది అని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. అలాంటి సమయంలో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు దండోర పేరు మీద గ్రామ గ్రామాలు తిరిగి కమిటీలు వేయడం జరిగింది.
అలా వేసి ఈ జాతిని చైతన్యపరచడం జరిగింది జరిగింది. నా ఆవేదన ఏంటంటే ముప్పై సంవత్సరాలు ఈ జాతి కోసం ప్రాణాన్ని ప్రాణాన్ని జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి వైపు మనం నివాడదామా, పూటకో పార్టీ మారే వేరే వ్యక్తుల వైపు మనం నివాడదామా అని తెలియజేసుకుంటాం మిత్రులారా. గమనించాల్సింది ఒక్కటే, ఈ జాతి కోసం పనిచేసినటువంటి వ్యక్తి బట్టి ఉండి మన భావి తరాలను వాళ్ళ భవిష్యత్తును కాపాడుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జాంబవ.